జగన్ హయాంలో వైఎస్ఆర్ ప్రభుత్వము పూర్తిగా పని కూడా పూర్తి చేయలేదు. మెడికల్ రోజు తెలుగుదేశం ప్రభుత్వం వస్తానే మీరు మా పైన పడి ఏస్తే ఏడుస్తే ఎట్లా? మెడికల్ కాలేజీలు కూడా ఫ్రీ సీట్లు ఇచ్చే పరిస్థితి వైఎస్ఆర్ హయాంలో. ఇప్పుడు ఆ నిరుద్యోగుల యొక్క ఆశయాలు తీర్చే పరిస్థితుల్లో పనిలో ఆలోచన చేయాలా. పెట్టుబడులు విపరీతంగా కావాలా రాష్ట్రానికి. ఎనభై ఎనిమిది ఉద్యోగాలు వచ్చేట్టుగా ప్రయత్నాలు చేసినారు. ఇంకా.
అందరికీ నమస్కారము, అస్సలాము అలైకుం. ప్రజలందరికీ తెలుసు, గత ఐదు సంవత్సరాలుగా వైఎస్ఆర్ పార్టీ ఎటువంటి అభివృద్ధి చెంద చేయకుండా రాష్ట్రాన్ని అధోగతి చేసింది. ఈ రాష్ట్రానికి వేరే దేశాల నుంచి పెట్టుబడులు రావాలంటే పారిశ్రామికవేత్తలు కూడా మన రాష్ట్రానికి రాకుండా భయపడుతూ ఉన్నారు. వాళ్ళు చేసిన అభివృద్ధి ఏమి, ఈ యొక్క ఈ ఎక్కడ ఏదైనా సాధించినామా అనేది వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు చెప్పలేని పరిస్థితి ఉంది. కేవలము వాళ్ళు చేసే అభివృద్ధి మాటలకు మాత్రమే కానీ చేతులతో ఎలాంటి అభివృద్ధి చేయలేదు. అయితే ఈ ఐదు సంవత్సరాలు ఎట్లా పోయినాయో వాళ్ళు అభివృద్ధి చెందకుండా చేయకుండా పోయినాయి. కానీ తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చి దాదాపుగా ఇప్పుడు రెండు సంవత్సరాలు అవుతా ఉంది. ఈ రెండు సంవత్సరాల్లో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసినాయి, సూపర్ సిక్స్ కంప్లీట్గా సూపర్ హిట్గా చేసి మనము ఈరోజు చంద్రబాబు నాయుడు అయితేనేమి, లోకేష్ గారు అయితేమి, మిగతా నాయకులందరూ కలిసికట్టుగా ఈ యొక్క రాష్ట్రాన్ని పూర్తిగా అభివృద్ధి చెందాలనే ఆలోచనతో దేశ విదేశాల్లో పోయి పెట్టుబడులు తీసుకొస్తున్నారు. అక్కడి నుంచి పారిశ్రామికవేత్తలు విశాఖపట్నంలో తీసుకొచ్చి వాళ్ళతో వాళ్ళ ద్వారా ఎంత వరకు పెట్టుబడులు వస్తాయో అంతవరకు పెట్టుబడులు తీసుకురావడం అనేది జరుగుతుంది. మొన్న మొన్ననే దాదాపు రెండు మూడు రోజుల లోపునే పదమూడు లక్షల కోట్ల రూపాయలు వచ్చేసి పెట్టుబడులు అక్కడ వచ్చేసి వాళ్ళతో కూర్చొని మనకు ఈ రకంగా పెట్టుబడులు కావాలా, మా రాష్ట్రం డెవలప్మెంట్ కావాలని చెప్పి చంద్రబాబు నాయుడు, లోకేష్ గారు పదమూడు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు తీసుకొచ్చినారు. దానివలన రాబో రోజుల్లో పదహారు లక్షల పదమూడు వందల నూట అరవై ఎనిమిది ఉద్యోగాల వరకు రాబోతున్నాయి. మరి అదేవిధంగా అంచనాలకు మించిన ఆ పెట్టుబడులు, అంచనాలకు మించిన అభివృద్ధి విశాఖపట్నంలో అయితేనేమి, రాష్ట్రంలో అయితేనేమి వాళ్ళు చేసే ఆలోచనలు అటువంటివి ఉన్నాయి. విజన్ లీడర్ చంద్రబాబు నాయుడు దాంతోపాటు ఆ తనయుడు చంద్రబాబు నాయుడు తనయుడు లోకేష్ గారు కూడా ఒక విజన్తో నడుచుకునే మంచి మేధావి కాబట్టి పెట్టుబడులు వేరే దేశాలకు పోయేసి వెంట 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 ఎప్పుడు చూసినా కూడా పెట్టుబడులు పెట్టుబడులు అభివృద్ధి అభివృద్ధి రాష్ట్రం ఏ రకంగా అభివృద్ధి చేయాలన్న ఆలోచనలతో పోయేసి ఈరోజు పెట్టుబడులు విపరీతంగా సాధించినారు. ఇంకా ముందు ముందు ఈ జరిగే రెండు మూడు ఏళ్లలో కం చెప్పిన ప్రతి విషయాన్ని కులాకక్షంగా ఈ అభివృద్ధి చేసేదానికి బ్రహ్మాండంగా ఆ పెట్టుబడులు తీసుకొచ్చినారు. వాళ్ళు కూడా పెట్టుబడులు పెట్టే వాళ్ళు కూడా ఒక ధైర్యం వచ్చింది, ఈ రాష్ట్రంలో మనం పెట్టుబడులు వస్తే మనం ఖచ్చితంగా అభివృద్ధి చెందుతాము, మనకు పెట్టుబడుల వలన లాభాలు వస్తాయని చెప్పి ఆ దిశగా వాళ్ళు కూడా ఈ రాష్ట్రానికి పెట్టుబడులు పెట్టి రావడం అనేది జరిగింది. తొందరలో చూస్తాం మనము విపరీతమైన ఉద్యోగాల వెల్లువ వస్తుంది, ఉద్యోగాలు విపరీతంగా వస్తాయి. మన రాష్ట్రానికే వేరే వాళ్ళు రా వచ్చి ఇక్కడ మన వాళ్ళు ఉద్యోగాలు చేసి వేరే వాళ్ళకు కూడా అవకాశం కల్పించే అంత స్తోమత గల రాష్ట్రాన్ని మా ఆంధ్రప్రదేశ్ చేస్తారు చంద్రబాబు నాయుడు అనేది నమ్మకం రాష్ట్ర ప్రజలకు ఉందని మీ అందరి ముందర సద్వినియోగం చేస్తున్నాం. అయితే ఇప్పుడు వీళ్ళు కొత్తగా ఒక నినాదం తీసుకొచ్చేసి ఇప్పుడు ఆ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తామని చెప్తారు. మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ చేయడం కాదండి, మెడికల్ కాలేజీలు మీరు మీ ప్రభుత్వంలో వైఎస్ఆర్ వైఎస్ఆర్ ప్రభుత్వంలో జగన్ గారు ఐదేళ్ల వరకు మీరు ఆ కాలేజీలు పూర్తి స్థాయిలో తీసుకొచ్చి పూర్తిగా కట్టించి వాళ్లకు ఆ ఫ్రీ సీట్స్ ఇచ్చిందంటే చాలా మంచిది. కానీ మీరు చేయకుండా మీరు మీరు దాన్ని పెండింగ్ వేసేసి మెడికల్ కాలేజీలను మళ్ళా రోడ్ల పైన పడేసి మీరు కోటి సొంతకాలు, ఈ సొంతకాలు, ఆ సొంతకాలు అన్ని మీరు మీ ఉనికి కాపాడుకోవడానికే రాష్ట్రాన్ని మీరు మెడికల్ కాలేజీలో చెప్పి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు మీరు ఈ రాష్ట్రంలో. ఇది మానుకోండి. అభివృద్ధులు జరుగుతున్నాయి, వచ్చే వ్యాపారస్తులకు మీరు భయపడి చేయాలనే ఆలోచనలు మీరు పెట్టుకుంటే ఎవరు భయపడరు. ఈ ప్రభుత్వం ఇట్లే కంటిన్యూగా ఉంటుంది. ఈ పూర్తిగా ఈ యొక్క రాష్ట్రాన్ని అభివృద్ధి చేసినంత వరకు వెనకాడరు చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ. మీ diversion politics, medical college politics ఇలా ఎవరు ప్రజలు ఒప్పుకోరు, ఏ నాయకులు ఒప్పుకోరు. కాబట్టి మీరు ఈ డైవర్షన్ పాలిటిక్స్ మానుకొని రాబో రోజుల్లో కూడా మెడికల్ కాలేజీలు అయితేనేమి, మెడికల్ సీట్లు అయితేనేమి, ఇంజనీరింగ్ సీట్లు అయితేనేమి అన్ని రకాలుగా అభివృద్ధి చేసే ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే గత ప్రభు గత ప్రభుత్వం పదహైదు ఇరవై ఏళ్ళు ముందర చంద్రబాబు నాయుడు మరి ఆంధ్ర రాష్ట్రం కలిసి ఉన్నప్పుడే మెడికల్ కాలేజీలు అయితేనేమి, ఇంజనీరింగ్ కాలేజీలు అయితేనేమి, బీఈడి కాలేజీలు అయితేనేమి, మరి ఎన్ని రకాల ఎడ్యుకేషన్గా డెవలప్మెంట్ చేయాలో ఈ రాష్ట్రాన్ని అన్ని రకాలుగా చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. కాబట్టి నమ్మకం పెట్టారు ప్రజలు, ఖచ్చితంగా డెవలప్ అవుతాయి.
డెవలప్ చేస్తారు ఈ రాష్ట్రాన్ని నమ్మకం ఉంది. కాబట్టి వారితో పాటు మంత్రులు అయితేనేమి, ఎమ్మెల్యేలు అయితేనేమి అందరికీ పరుగులు పెట్టిస్తున్నారు చంద్రబాబు నాయుడు. ఏ ఎమ్మెల్యేలలో ఇక్కడ పోవాలా, ఎమ్మెల్యేలలో పబ్లిక్లో పోవాలా, ఎమ్మెల్యే మీరందరూ వచ్చేసి ప్రజల దగ్గర ఉండాలా, ప్రతి చోట మీరు పబ్లిక్ అవైలబిలిటీగా అని చెప్పి ప్రతి ఎమ్మెల్యేలను పరిగెత్తిస్తున్నారు. ప్రతి మంత్రి గారిని ప్రతి చోట అలాట్మెంట్లు చేసే అభివృద్ధి కోసం తోడ్పడుతున్న చంద్రబాబు నాయుడు గారికి నిజంగా రాష్ట్ర ప్రజలు ధన్యవాదాలు తెలపాలా. మొన్నటికి మన్ని కూడా మొన్నటికి మొన్న కూడా మరి అదే రకంగా వాళ్ళు ఆ అభివృద్ధి కార్యక్రమాలు పాల్గొంటూ ఈ యొక్క రాష్ట్ర అభివృద్ధి కోసం అందరూ చాలా కష్టపడి పనిచేస్తున్నారు. మెడికల్ మీకు తెలుసు, చాలా వరకు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ అందరిలో బాగా వాళ్ళు మమేకమై అన్ని వర్గాలకు పైకి తేవాలనే ఆలోచనలో ఉన్నారు. మీకు తెలుసు కదా, మరి మూడు వేల రూపాయలు పింఛను ఈ పొద్దు నాలుగు వేలు చేశారు. మరి అదే రకంగా ఆరు వేలు, పదివేలు, పదహైదు వేలు, మరి అదే పింఛన్లు ఇచ్చే ఆ సిస్టంలో వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఉన్నప్పుడు ఇష్టమైనట్టు పింఛన్లు ఇచ్చినారు. అర్థమే కాదు, కుంటోడు కుంటోడు లేకుంటే కూడా వాడిని కుంటోడుగా సృష్టించి కొందరికి డబ్బులు ఇచ్చారు. అదే మేము ఇప్పుడు ఈసారి చంద్రబాబు నాయుడు ఏమంటున్నారు, అయ్యా కుంటోడు కానీ గుడ్డోడు కానీ వాడు నిజంగా వికలాంగులు అయితే ఖచ్చితంగా ఆ ఏరియాలకు పోయేసి మీరు అక్కడ చూసి ఎమ్మెల్యేలు చూసి పోయి అక్కడ వీధుల్లో పోయేసి మీరందరూ నిజమైన లబ్ధిదారులకు పింఛన్లు ఖచ్చితంగా ఇవ్వండి, ఇచ్చే పింఛన్ ప్రతి ఒక్కరికి చేర్చి చేర్చాలి, మీరందరూ అక్కడ కూర్చోవాలి, గ్రామ సభలు ఏర్పాటు చేయాలి, అట్లే డివిజన్ సభలు ఏర్పాటు చేయాలి. కార్పొరేషన్లో అయితే పోయేసి అక్కడనే కూర్చొని పింఛన్లు ఇవ్వండి. మరి ఇది ఈ ప్రోగ్రాం అయిపోతానే కొత్త పింఛన్లు కూడా మళ్ళీ శ్రీకారం చుట్టాము, ఆ కొత్త పింఛన్లు కూడా సరి అయిన లబ్ధిదారులకు అందేటట్టుగా మీరు అందరు చేయాలని చెప్పి వాళ్ళకి ఆదేశాలను కూడా చెప్పడం జరిగింది మన ఎమ్మెల్యేలకైతే మంత్రులకైతే. ఈ రకంగా ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో తీసుకుని పోతున్నారు. అదే రకంగా నిజంగా చూస్తే కడపలో కూడా హజ్ హౌస్ చేశారు. ఆ టైంలో విజయవాడలో హజ్ హౌస్ హజ్ హౌస్ కాలేకపోయింది. మరి ఈ హజ్ హౌస్ను కూడా ఆ కంప్లీట్ చేసి ఓపెనింగ్ చేసి కడపలో ఇచ్చిపోతే ఆ ఐదేళ్లలో ఆ కడపలో ఆ హజ్ హౌస్ను కూడా కాపాడుకోకుండా అది ఎవరో ఆ దండగులు దానికి లోపల పోయేసి అంతా సర్వనాశనం చేసినారు ఆ హజ్ హౌస్ను. ఆ హజ్ హౌస్ను చూస్తే కళ్ళకు నీళ్లు వస్తాయి. ఎందుకంటే చేశారు అనేది దేవుని తెలుసు. కనీసం చేసిన దానికి జాగ్రత్త చేసి కూడా ఆ కడపలో హజ్ హౌస్ను చూసుకోలేకపోయినారు. మీరే పోయి చూడండి మీ కళ్ళతో, పూర్తిగా చెడిపేశారు, పూర్తిగా డ్యామేజ్ చేశారు, లోపలంతా కాల్ చేసినారు. దాన్ని కూడా వెంటనే ఆ ఒక అమౌంట్ శాంక్షన్ చేసి దాన్ని కూడా ఖచ్చితంగా నేను ఆ హజ్ హౌస్ను ప్లస్ కొత్తగా వచ్చేసి మన విజయవాడలో కూడా హజ్ హౌస్ చేస్తా అని చెప్పి మన మైనార్టీ పదకొండో తేదీ పదకొండో నెల అదే రకంగా మన మైనార్టీ డే రోజు చెప్పినారు. ఖచ్చితంగా కడపలో హజ్ హౌస్ మళ్ళా రెడీ చేస్తాం, కొత్త హజ్ హౌస్ విజయవాడలో చేస్తాం. అదే రకంగా మైనార్టీలు పవిత్రంగా భావించే హజ్కు పోయే హజ్ యాత్రికులకు కూడా ఈ నేను లక్ష రూపాయలు దానికి సబ్సిడీ ఇస్తానని చెప్పి కూడా మైనార్టీలకు కూడా హామీలు ఇవ్వడం జరిగింది. అదే రకంగా దుల్హన్ పథకం కూడా ఇంకా పెండింగ్ ఉంది, అది కూడా తొందరలో ఈ ఫండ్స్ అంతా వచ్చిన తర్వాత ఆ పథకాన్ని కూడా తొందరగా ప్రారంభిస్తారు. ప్రతిదీ చెప్పిన ప్రతి ఒక్క మాటను నెరవేర్చడానికి చంద్రబాబు నాయుడు అయితేనేమి, లోకేష్ గారు అయితేనేమి వాళ్ళు కంకణం కట్టుకొని ఉండారు. రాష్ట్ర ప్రజలు వాళ్ళ వాళ్ళపైన ఆశ పెట్టినారు. వాళ్లకు మళ్ళా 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 డెవలప్ చేసేదానికి, మళ్ళా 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 చంద్రబాబు నాయుడు లోకేష్ గారికి గెలిపించేదానికి ఈ రాష్ట్ర ప్రజలు కంకణం కట్టుకున్నారు. మనం ముందు అభివృద్ధి చూస్తాము ఈ రాష్ట్రాన్ని. మరి ఈ రాష్ట్రంగానే కాదు, దేశంలోనే ఆంధ్ర రాష్ట్రము అతి ఉత్తమ రాష్ట్రంగా తీర్చి తీర్చిదిద్దడానికి మన చంద్రబాబు నాయుడు లోకేష్ గారు కంకణం కట్టినారు. ఖచ్చితంగా ఈ రాష్ట్రం తొందరలో తొందరలో అభివృద్ధి చెందుతూ పోతుందని చెప్పి మరి అందరూ కలిసికట్టుగా ఈ రాష్ట్రాన్ని సీఎం అయితేనేమి, మరి మంత్రులు అయితేనేమి, ఎమ్మెల్యేలు అయితేనేమి, లో చిన్న చిన్న కార్యకర్తలు కూడా శ్రమించి ఈ యొక్క పార్టీని నిలబెట్టారు. ప్రతి కార్యకర్తలకు గుర్తు గుర్తింపు ఉంటుంది. లోయర్ గ్రౌండ్ నుంచి అదే రకంగా పోలింగ్ బూత్ ఆడించి ఉన్న కార్యకర్త కాడించి మరి ఎంత పెద్ద కార్యకర్త అయితేనేమికి వారికి తగిన గుర్తింపు లోకేష్ గారు ఇస్తామన్నారు, చంద్రబాబు నాయుడు గారు ఇస్తామన్నారు. ఖచ్చితంగా ప్రతి కార్యకర్తకు ప్రతి వార్డు అయితే వార్డు నుంచి మరి మండలం అయితేనేమి, మరి జిల్లా జిల్లా లెవెల్ అయితేనేమి, అన్ని రకాల కార్యకర్తలకు తొందరలో వారికి తగిన స్థానాలు కల్పిస్తామని చెప్పి మాట ఇచ్చినారు. మాట పైన నిలబడే వ్యక్తి చంద్రబాబు నాయుడు లోకేష్ అని మిమ్మల్ని తెలుపుకుంటూ అందరూ పార్టీ కోసం కష్టపడి అందరూ కలిసికట్టుగా ముందుకు పోవాలని, ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకురావాలని నాయకులను కార్యకర్తలను అందరూ కోరుకుంటూ, అలాగే పోయిన ప్రభుత్వంలో వైఎస్ఆర్ వైఎస్ఆర్ ప్రభుత్వంలో గవర్నమెంట్లో మరి లోకేష్ గారు మౌజన్లకు పేషిమాంలకు మొదలుపెట్టిన మేము ముందుగా నుంచి ఇస్తున్నాము వారికి హానరోరియంగా. అది మధ్యలో వైఎస్ఆర్ పార్టీ వచ్చినప్పటి నుంచి వాళ్ళకు సరిగా ఇవ్వకుండా, నెల సరి ఇవ్వకుండా పెండింగ్లు పెట్టినారు. మరి ప్రభుత్వం పోయేటప్పుడు కూడా ఎన్నో పెండింగ్లు ఉన్నాయి వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులంతా. ఆ డబ్బులు ప్లస్ ఇప్పుడు ఇంతవరకు కూడా ఆ అమౌంట్ కూడా మొన్ననే ఆ మైనార్టీ డే రోజు ఆ అమౌంట్ను శాంక్షన్ చేసి రెండో రో దాదాపు వంద వంద కోట్ల రూపాయలు ముస్లిం మైనార్టీల మౌజన్లకు పేషిమాంలకు ఆ డబ్బులు శాంక్షన్ చేసి వెంటనే శాంక్షన్ చేసి ఆ సంబంధించిన అధికారులకు పంపించడం జరిగింది. ఆ డబ్బులు మసీదుకు నేరుగా వాళ్ళ అకౌంట్లో చేరుతాయి. వాళ్ళు ఎటువంటి ఆటంకాలు కడగకుండా వాళ్ళ మసీదు పేషిమాంలకు మౌజన్లకు జీతాలు ఇచ్చి అన్ని రకాలుగా ఆదుకోవడం చంద్రబాబు నాయుడుకే దక్కింది. అదే రకంగా అన్ని విధాలుగా ముందుకు పోతూ ఉంటామని చెప్పి, అన్ని రంగాలు ముందుకు పోతుంటామని చెప్పి అందరికీ చంద్రబాబు నాయుడు హామీ ఇస్తున్నారు. మేమందరం ఆయన అను మన కార్యకర్తలందరూ మరి చంద్రబాబు నాయుడు మరి అదే లోకేష్ గారి అడుగుజాడలో నడుస్తున్నాం.